నమస్తే, welcome to BRK. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రత్యేకమైన కథ మరియు పాటల రచయిత Matripragada Markandeyulu గారు ఉన్నారు. అది కూడా లైవ్లో ఉన్నారు. ఆయన ఒక 70+ నవలలు, పాటలు, శ్రీ రామాయణం 6 కాండాలు, అష్టాదశ పురాణాలు కూడా రాశారు. అన్ని కథలు కూడా సినిమాలు లేక టీవీ సిరీస్ తీయడానికి రెడీగా ఉన్నాయి. సో ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి. BRK news వాళ్ళకి, ప్రేక్షకులకు నమస్కారాలు.
సార్, మీరు కవితలు కానీ సినిమాలు తీయడానికి సిరీస్ కానీ ఇవన్నీ కథలు రాశారు. అందులో నుండి మీరు రాసిన కవిత గురించి ఒకటి చెప్పండి సార్.
నేను రామాయణం 6 కాండాలు రాశా. ఆ రామాయణంలోనే ఒక పాట చెప్తాను, యుద్ధకాండలోది ఒక 2-3 చరణాలు చెప్తాను.
ఓకే
ఇంద్రజిత్తు పాడతాడు యుద్ధ భూమిలో లక్ష్మణుడితో యుద్ధం చేసేటప్పుడు. మబ్బుల్లోంచి ఇంద్రజిత్తు వికటాట్టహాసం చేస్తాడు. <laughs> ఓ ఈ చిన్న బాలక, ఓ ఈ మానవ వనవాసి, నీవా నన్ను కాంచునది నీ తరం కాదు, నీవా నాతో యుద్ధం చేయుట, నా మాయా యుద్ధ శక్తులు నీ విరంగవు, <laughs> నా బాణముల ధాటికి నీ వానరులందరూ మూర్ఛిల్లిరి, నా మంత్రశక్తి బాణముచే నిన్ను హతమార్చగలను, నీవు చిన్నవాడవు, పసి బాలుడవు, వనవాసివి, మానవుడవు, నా రాక్షస ఇంద్ర మాయా విహారములు నీ విరంగవు, <laughs> నీ మోము వీక్షించిన నీ యందు రాజసం ఉట్టి పడుతున్నది, నీకేలా ఇంద్రజిత్తుతో యుద్ధ వ్యవహారము, నీవు బ్రతికున్న బహు రీతిగా నుండుదు, కాని ఎడల ఇంద్రజిత్తు బాణిమలకు బలి కాగలవు. <laughs> ఇట్లా పద్యాలు పాఠాలు చాలా ఉన్నాయి రామాయణంలో, డైలాగులతో సహా. Thank you very much madam.
Okay, బాగా చెప్పారు సార్. అలాగే మా కోసం ఒక పాట పాడండి.
ఒక పాట పాడనా? ఇది చెప్తా మన దీంట్లో ఒక్క నిమిషం మేడం. నేను పాట రాసి ట్యూన్ కట్టి పాడినవి ఉన్నాయి.
ఓకే.
నేను పాట రాసి ట్యూన్ కట్టి పాడిన ఉన్నాయి, మీకు చెప్తాను ఇప్పుడు. ఇదిగోండి పద్యం రామాయణం. శ్రీరామచంద్రుని చేతిలో మరణించి నాకలోకము చేరినావు గాని రావణ ఎట్టి దుర్గతి పట్టి లంకకు శోకాంబుది మునింగే చూడజాల, లంకాపురములోని రాజమందిరమిట్లు వెలవెలబోయి నీ వేళయందు వదిన మండోదరి వాపోతున్నది, శోక దేవత యౌచు సొక్కి సొక్కి.
అవని జయౌ సీత నర్పించి శరణన్న సుగుణుండు మన్నించుచుండనేమో. అంటే రాముడు మన్నించేవాడేమో రావణాన్ని. పిన్న పెద్దలు నీకు చెప్పినను గాని ఆలకించని కథన నిట్లాయ నేడు, నీవు లేనట్టి రాజ్యము నిశ్చయముగా నాకు వలదయ్యా సోదర వలదు వలదు. ఇది ఒక పద్యం. ఒక పాట కావాలంటే వినిపిస్తా మేడం, పాట కావాలంటే వినిపిస్తా.
ఓకే, పాడండి సార్.
నేను రాసిన పాటల్లో ఒక పాట ట్యూన్ కట్టి పాడించింది, నిస్పృహ సాంగ్. నిస్పృహ సాంగ్ వినండి.
మనిషిలోని ఆరాటం, మమతలతో పోరాటం, జీవమున్న మనిషికి నిరాశలే మిగిలెనులే, జన జీవన దారిలో పయనించురందరూ.
Thank you very much.
Sir, ఇప్పుడు మనం ఈరోజు ఒక విశిష్టమైన అలనాటి ప్రతినాయకుడి గురించి మాట్లాడుకుందాం సార్.
ఓకే. ఓకే.
ఆయన పేరు Rajanala Kaleshwar rao.
సరే,
సో ఆయన అంటే Rajanala గారు విలన్గా మరియు అనేక క్యారెక్టర్లు చేశారు. ఆయన గురించి చెప్పండి సార్, మీకు తెలిసినది.
ఒకప్పటి ప్రతి నాయకుడు విలన్ హీరో స్థాయిలో పేరు పొందాడు ఆయన. అబ్బో ఎంత పెద్ద మనిషి అంటే ఆ రోజుల్లో విలన్గా అంటే దాదాపు 400 ఇంకా పైనే సినిమాలు విలన్గా చేశాడు, క్యారెక్టర్ యాక్టర్స్ కింద చేశాడు. ఆయన Rajanala పేరు Rajanala Kaleshwar rao గారు. ఆయనని ఆయన ఊర్లో Rajanala కల్లయ్య అంటారు, కల్లయ్య. ఆయన సినిమాలో నిక్ నేమ్ Rajanala విలన్. ఆయన నవ్వు ఎట్లా ఉంటుందో మీకు తెలుసా? సినిమాలలో హీరోలతోని అట్లా పౌరాణికాల్లో జానపద సినిమాల్లో ఆయన నవ్వు నవ్వుతే మేమే చిన్నప్పుడు చూసి భయపడిపోయేవాళ్ళు. చిన్న పిల్లలైతే ఇంకా భయపడిపోయేవాళ్ళు. ఆయన కనుముక్కు తీరు పర్సనాలిటీ ఎంత బాగుండేదంటే అబ్బో చెప్పక్కర్లే. ఆయనకి చెప్పారు హీరోగా ఛాన్స్ ఇస్తుంటే, హీరోగా వద్దు సార్, హీరోగా అంటే ఒకళ్ళ ఇద్దరు ముగ్గురు ఉంటారు, వేరే వాళ్ళని పైకి రానియరు, విలన్గా చేస్తే మీకు ప్రతి సినిమాలోనూ ఛాన్సెస్ వస్తాయి, అన్ని బ్రహ్మాండంగా యాక్ట్ చేయొచ్చు అని చెప్తే సరే విలన్. ఎందుకంటే ఆయన మొహము, వర్చస్సు, కళ్ళు భయానకంగా ఉండేవి. సరే అని చెప్పి విలన్ పాత్రలు వచ్చాయి. ఆయన ఏం చదవరా తెలుసా? మన ఇండిపెండెన్స్ రాకముందు 1948లో రాకముందు 42, 43, 44 ఆయన చదివింది MA philosophy, MA English.
ఉత్తరప్రదేశ్ లక్నో యూనివర్సిటీలో చదివారు ఆయన, హైలీ క్వాలిఫైడ్. ఆయన రెవెన్యూ ఉద్యోగం వచ్చింది గవర్నమెంట్ ఆ రోజుల్లో. ఏమిస్తారండి గవర్నమెంట్లో ఆ రోజుల్లో? 150-200 రూపాయల కన్నా ఎక్కువ వచ్చేవి కాదు. ఏం సరిపోతుంది? సరిపోవు. ఆయన డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్. ఆయనకి నాటకాలంటే ఎంతో ఇష్టం చిన్నప్పటి నుంచి.
ఎన్ని సినిమాలు చేసి ఉంటారు సార్?
ఏమండి?
సినిమాలు ఎన్ని చేసి ఉంటారు సార్?
ఓ 400 500 పైన, ఇంకా చెప్పక్కర్లే, ఎన్నో చెప్తా, కొన్ని సినిమాల పేర్లు చెప్తా. ఆయన పేర్లు, ఆయన ఎట్లా అంటే, ఆయన దరిదాపు నాకు తెలిసినంత మటుకు 1400 సినిమాలు అనుకుంటా. ఆయన సినిమాలు కొన్ని పేర్లు చెప్తా, తర్వాత మళ్ళీ పేర్లు చెప్తా. ప్రతిజ్ఞ 1953, వద్దంటే డబ్బు 1954 ఎన్టీ రామారావు గారు చేశారు దాంట్లో. జయసింహ ఎన్టీ రామారావు గారు చేశారు హీరో కింద 1955లో. మహావీరుడు, సువర్ణ సుందరి, దొంగల్లో దొర, కుటుంబ గౌరవం, గుండమ్మ కథ, గూఢచారి 116, ఆకాశ రామన్న, కాటమరాయుని కథ, అవే కళ్ళు, పాండవ వనవాసం, వినాయక చవితి, తెనాలి రామకృష్ణ, సత్య హరిశ్చంద్రుడు, ఎన్ని అండి, పల్నాటి యుద్ధం, రాముడు భీముడు ఫేమస్, మీరు వినే ఉంటారు. ఎన్టీ రామారావు గారు డబుల్ యాక్షన్, రాముడు భీముడు, వాల్మీకి, ఆశా సుందరి, మహిషాసుర మర్దిని. ఆయన పేరు Rajanala కల్లయ్య Kaleswara Rao గారు.
Okay okay
బాంధవ్యాలు ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే, తర్వాత చెప్తా లాస్ట్లో.
okay
ఆయన ఫస్ట్ సినిమాలో యాక్ట్ చేయడానికి ముందు స్టేజ్ నాటకాలు ఆడేవాళ్ళు ఆయన.
okay
ఆయన ముగ్గురు చీఫ్ మినిస్టర్లతోనే యాక్ట్ చేశారు తెలుసా?
okay okay
ఆ ముగ్గురు చీఫ్ మినిస్టర్లు నందమూరి తారక రామారావు గారు, ఎంజి రామచంద్రన్ గారు తమిళ్లో, జె జయలలిత గారు. అంటే అఫ్ కోర్స్ వాళ్ళు చీఫ్ మినిస్టర్లు కాకముందు ఆయనతో చాలా ఫ్రీగా యాక్ట్ చేసేవాళ్ళు. ఎన్టీ రామారావు గారే Rajanala కాళేశ్వరరావు గారిని సొంత మనిషిగా చూసుకుని ఆయన అన్ని కోర్సులు ఇచ్చారు, ఆయనని పైకి తీసుకొచ్చారు. ఎందుకంటే ఆయన మనసులో వాళ్ళ రక్తాల్లో నాటకాల్లో చూసి ఆయన డైలాగులు ఎట్లుంటాయి మీరు చూసారా? బ్రహ్మాండం, అసలు చెప్పకలే. ఆయన కొన్ని నేను మీకు చెప్తా. ఆయన రామాంజనేయ యుద్ధం అనే ఒక సినిమా చేశారు. రామాంజనేయ యుద్ధం. ఆ రామాంజనేయ యుద్ధంలో ఆంజనేయుడు పోషణ చేశారు. ఒక నిమిషం. ఆంజనేయుడు పోషణ చేశారు. దాంట్లో ఆయన డైలాగులు ఎట్లుంటారు చూసారా? భయపడిపోవాలి. వాణిశ్రీ గారు చేశారు, ఎన్టీ రామారావు కృష్ణుడి కింద చేశారు. భయపడి చూడండి, వినండి ఆయన ఆడియో డైలాగ్.
ఈ యుగమున నీవే
చెప్పుకొనుచున్నావు. అయినతో నీవు సాధించిన ధర్మం నాయకుని అనుసరించుట ప్రజలకు పరిపాటి కదా. నా రామునే ఆదర్శముగా నమ్మిన ప్రజలు ఏ యుగముందైనను సరి ఆద్యులై సదాచార్యులై సత్య శౌచములను శాంతి ధర్మములను సంరక్షించు. నిన్నే ఆదర్శముగా పరిగణించు నీ ప్రజల జీవితము ఏమైపోవనున్నదో ఊహించితివా? జారులై చోరులై ఇంద్రియ లోలులై సుఖలాలసులుగా వారి జీవితము నిరర్థకమైపో.
ఓకే సార్, అసలు ఆయన ఎలా చనిపోయారు సార్?
ధర్మ కర్మములు సూర్యచంద్రుల వలె అనుసరిస్తున్న అనర్థము ప్రకృతిలో అమృతము ఆహారము.
సార్ మార్కండేయులు గారు.
ఇది ఒరిజినల్ వాయిస్ ఆయనది. ఆయన ఒరిజినల్ వాయిస్.
ఓకే ఓకే. అసలు ఆయన సార్ చెప్పండి, అసలు ఆయన ఎలా చనిపోయారు?
ఆయనకి first factor age factor, second ఆయనకి డయాబెటీస్ షుగర్ పేషెంట్ వచ్చింది ఆయనకి.
Okay okay okay
నేను విన్న ప్రకారం, ఎందుకంటే నాకు 76 సంవత్సరాలు, ఆయన చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్న సినిమాలు. ఆయనకి నాకు తెలిసిన ప్రకారము ఆయనకి ఇద్దరు ముగ్గురు భార్యలని విన్నాను నేను ఆ రోజుల్లో.
okay.
ఫ్యామిలీ సపరేట్గా ఉండే, డయాబెటీస్ ఉంది మొదటి నుంచి. ఆయన యాక్ట్ చేసేటప్పుడు టాబ్లెట్స్, డయాబెటిక్ టాబ్లెట్స్ వేసుకుని చేసేవాడు, ఇన్సులిన్ కూడా తీసుకునేవాడు. సన్నగా అయిపోయాడు ఏజ్ ఫ్యాక్టర్. డయాబెటీస్ అంటే మనం చెప్పలేం, మన చేతుల్లో లేదు.
అవునవును.
ఆయన ఒకసారి షూటింగ్లో హైదరాబాద్లో శంషాబాద్ దగ్గర ఎక్కడో షూటింగ్లో వెళ్తే కాలికి దెబ్బ తగిలింది, డయాబెటీస్ ఉన్నప్పుడు, సన్నగా ఉన్నప్పుడు.
ఓకే.
పాపం అది తగ్గక తగ్గ కాలు తీసేశారు. ఉన్న ఆస్తి అంతా పోయింది, ఉన్నవాళ్ళు దోచేసుకున్నారు. ఆయన అమీర్పేటలో ఒక చిన్న రెంటెడ్ హౌస్లో ఉంటూ దుర్భర పరిస్థితుల్లో అడుక్కునేవాడు పాపం. అది ఆయనకి దాన గుణాలు ఎక్కువ ఉన్నాయి. ఆయన దానం చేశాడు, ఎంత దానాలు చేశారంటే చెప్పక్కర్లే, వద్దంత డబ్బు దానాలు చేశాడు ఆయన. ఆయన ఉంచుకోలే, ఆస్తులు సంపాదించాడు ఈక్వల్గా, ఎన్టీ రామారావు గారు ఈక్వల్గా సంపాదించాడు. కానీ ఆయన నిలబెట్టుకోలేకపోయారు. ఆయన ఫ్యామిలీ పెద్దదైపోయింది, అందరు డబ్బులు తినేశారు, దాన ధర్మాలు చేశారు, చివరికి ఏమీ లేదు. అప్పుడు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఆయనకి కాల్ ట్రీట్మెంట్ గురించి 1 లక్ష 2 లక్షల రూపాయలు ఇప్పించారు. మురళీమోహన్ గారు ఇప్పించారు. పాపం ఆయన దుర్భర పరిస్థితి, అపర దాన కర్ణుడు.
ఆయన చిత్తూరు నాగయ్య ఎంత సంపాదించాడండి, రాజబాబు ఎంత ఎన్ని సినిమాలు చేసి ఎంత డబ్బు సంపాదించాడు, రేలంగి ప్రభాకర్ రెడ్డి గారు సంపాదించారు. వాళ్ళంతా దాన ధర్మాలు చేసి చివరికి ఏం లేకుండా చనిపోయారు. ఉన్నాయి అంటే ఏం చాలా దుర్భర పరిస్థితి. అలాగే Rajanala Kaleshwar rao కూడా చనిపోయారు. ఆయన పుట్టింది జనవరి 3, 1925, చనిపోయింది 21 మే 1998. ఆయన Rajanala కాళేశ్వరరావు నాయుడు, నాయుడుస్ వాళ్ళు, నాయుడుస్ అంటే కమ్మ.
ఓకే. వారు నటించిన సినిమాలలో మీకు ఇష్టమైన సినిమా ఏంటి సార్?
అబ్బో, గుండమ్మ కథ, రామాంజనేయ యుద్ధం, ఆయన నటించిన ప్రతి సినిమానే ఇష్టం.
ఓకే.
ఆయన అంత ఇమ్మర్స్ అయిపోయి నటించేవాడు. ఆయన వాయిస్ ఎలాంటిదంటే కంచుకుంటాం, చిన్న పిల్లలు భయపడిపోయేవాళ్ళు. ఆయన కళ్ళతో ఇట్లా చూశారంటే భయపడిపోవాలి. మేమే భయపడ్డాము సినిమా థియేటర్లో చూస్తే ఆయన సినిమా అంటే భయం. అంటే అంత గంభీరంగా ఉండదు. విలన్ అంటే విలనే ఆయన. ఎక్కువ తెలుగు సినిమా ఆయన రెవెన్యూ ఇన్స్పెక్టర్గా చేసేటప్పుడు ఆయన నాటకాలు వేసేవాడు. నాటకాలు వేస్తుంటే ఈ మన కరప్షన్స్ గురించి డైలాగులు చెప్తే వాళ్ళ ఆఫీసర్ వచ్చి, నువ్వు గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తూ గవర్నమెంట్లో లంచాలు తింటున్నారు అని చెప్పి కరప్షన్ మీద నువ్వు డైలాగులు చెప్తే ఎట్లా అని చెప్పి ఆయనని సస్పెండ్ చేశారు.
ఓకే.
<laughs> సస్పెండ్ చేస్తే ఆయన మనసు విరిగిపోయింది. మనసు విరిగిపోయి చేస్తే ఇవాళ ఇచ్చే జీతానికి నేను నన్ను సస్పెండ్ చేసి పని చేయాలని చెప్పి ఆయన తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారు మద్రాసులో. ఆయనకి మద్రాసులో హెచ్ఎం రెడ్డి ప్రొడ్యూసర్ గారు తెలుసు. సరే ఆయనకి కల్పించారు. అంటే మీటింగ్ ఏర్పాటు చేసి మంచి నాటకాలు వేస్తారంటే ఆయన మంచి సినిమా పోషణ ఇస్తే అప్పటి నుంచి వరుసగా వద్దంటే సినిమాలు, వద్దంటే సినిమాలు, వద్దంటే సినిమాలు. ఎందుకంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ లేదు, మద్రాసులో ఉంది. మద్రాసు ప్రెసిడెన్సీలో మొత్తం ఆంధ్రప్రదేశ్ ఉండేది, తెలంగాణ లేదు, ఆంధ్రప్రదేశ్ లేదు. దాని తర్వాత 1956లో కదా వచ్చింది ఆంధ్రప్రదేశ్. దాని తర్వాత హైదరాబాద్ క్యాపిటల్ అయింది. ఇప్పుడు మళ్ళీ తెలంగాణ మనకు వచ్చింది. అప్పుడు అందరూ తెలుగు వాళ్ళు మద్రాసులోనే ఉండేవాళ్ళు. సినిమాలు ట్రై చేయాలంటే మద్రాసులో కంపల్సరీ ఉండాల్సిందే. ఉంటే వాళ్ళకి స్టూడియోస్ అన్ని మద్రాసులో ఉన్నాయి. అప్పుడు తమిళియన్స్ ఎక్కువ ప్రోత్సహించారు కూడా. మనస్పర్ధలు లేవు తమిళియన్స్కి తెలుగు వాళ్ళకి అప్పట్లో సినిమా రంగంలో కలిసిమెలిసి ఉండేవాళ్ళు. దాని తర్వాత ఏం మాయారోగం వచ్చిందో కానీ తెలుగు సినిమా వాళ్ళు తెలుగు సినిమాలు మద్రాసులో ఉండడానికి లేదు, చేయడానికి చేయకూడదు. మీరు మద్రాసు, మీకు ఆంధ్రప్రదేశ్ వచ్చింది కాబట్టి మీరు హైదరాబాద్, మీరు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోవాల్సిందే, మీరు ఎక్కడ ఉంటారో మాకు సంబంధం ఉండకూడదని అట్లా కండిషన్ పెట్టి వెళ్ళగొట్టారు.
ఓకే.
నిజంగానే వెళ్ళగొట్టారు.
ఓకే.
ఆ రోజుల్లో. అందుకనే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిగా ఇక్కడ వచ్చింది సినిమా ఫీల్డ్. అప్పుడు లేకపోతే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, తెలంగాణ ప్రజలకి సినిమా అంటే ఏదో మాయాలోకం దేవాలోకంలో చూస్తున్నట్టు తెలిసేది.
Okay.
అసలు షూటింగ్ ఏంటి, కెమెరా ఏంటి, స్టూడియో ఎక్కడ ఉంది, మబ్బులు ఎట్లా తీస్తారు, పార్కులు ఎట్లా తీస్తారు, సినిమా తెలిసేది కాదు మన తెలుగు ప్రజలకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలిసేది కాదు. అట్లా ఆయన ఎన్ని చిత్రాలండి, వివిధ రకాలైన పోర్షన్, అబ్బా చెప్పలేమండి. మీరు పాత సినిమాలు Rajanala కళ్యాణ్ ఎవరైనా సరే గూగుల్లో కొడితే ఆయన సినిమాలు వద్దంటే సినిమాలు చూడచ్చు, ఎంత బ్రహ్మాండంగా ఉంటాయి. మనం డబ్బులు ఇచ్చి సినిమా చూస్తే మనకి ఎంత సాటిస్ఫాక్షన్ ఉండదు. ఆయన ఎన్ని సినిమాలు చేశారు తెలుసా? హిందీలో చేశారు, Kannada చేశారు, తమిళ్లో చేశారు, పౌరాణికాల సినిమాలు చేశారు, జానపద సినిమాలు చేశారు, సాంఘిక చిత్రాల్లో చేశారు.
Okay.
కంసుడు, జరాసంధుడు, మాయల ఫకీరు, భూకా మందు, దొంగల నాయకుడు, ఎన్ని ప్రతి నాయకులండి ఆయన. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఆయన పర్సనాలిటీ పర్సనాలిటీ అండి. చనిపోయే ముందు సన్నగా ఉన్నాడు కానీ ఆయన ఎట్లా ఉండే, ఆంజనేయుడు పోర్షన్ చేస్తే ఎట్లా ఉన్నా అంటే ఇంత లావు ఉన్నాడు. ఆంజనేయుడు సూటబుల్, అంత పర్సనాలిటీ ఉండేది. మరి డయాబెటీస్ వచ్చింది, మనం ఏం చేస్తాం చెప్పండి? డయాబెటీస్ వస్తే మన చేతుల్లో లేదు కదా. ఎన్ని మందులు తీసుకున్నా మనిషిని లోపల తినేస్తుంది ఎవరినైనా అంతే. చాలా మందిని చూసాం కదా. ఆయన చనిపోయింది ఎట్లా, 1925 జనవరి 3వ తారీఖు నాడు జన్మించాడు, చనిపోయాడు చనిపోయింది డేట్ చెప్పారు. ఆయన ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో నెల్లూరులో ఒక ఫ్రెండ్ ఉండేవాడు, లక్ష్మీ కుమార్ రెడ్డి అని. ఆయనతో కలిసి ఒక నేషనల్ ఆర్ట్ థియేటర్స్ కలిపి స్థాపించి అప్పుడు నాటకాలు చేస్తే అప్పుడు గొడవ వచ్చింది, సస్పెండ్ చేసింది ఆ టైంలో.
Okay.
దాని తర్వాత మొదటగా నెల్లూరు ఉందిగా ఇప్పుడు, దాని టౌన్ హాల్లో ఆచార్య ఆత్రేయ రైటర్ ఎవరు దొంగ అనే నాటకాన్ని ప్రదర్శించారు. ఆ నాటకంతో వచ్చింది గొడవ, ఆయనకు ఉద్యోగం సస్పెన్షన్.
Okay.
ఆ జిల్లా కలెక్టర్ చెప్పాడు, నువ్వు నాటకాలు వేయద్దు, గవర్నమెంట్ మీద అనవసరంగా డైలాగులు చేస్తున్నావు, ఈ లంచాల గురించి అని తప్పు అని చెప్పి సస్పెండ్ చేశారు. అది వచ్చింది ప్రాబ్లం. దాంతో ఆయనకి స్టార్ తిరిగిపోయింది, పోతే పోయింది గవర్నమెంట్ ఉద్యోగం, అంటే సంపాదించుకున్నాడు కానీ పాపం నిలబెట్టుకోలేకపోయాడు. అది. ఆ తర్వాత ప్రగతి అనే నాటకం, దాని తర్వాత ఉద్యోగం వచ్చినా ఇష్టంగా చేసేవాడు కాదు ఆయన.
Okay. Okay.
1900 అది అట్లా ఆయన ఉద్యోగం చేసేటప్పుడు only 200 rupees monthly salary.
Okay sir. Okay. Okay.
ఆయనకి విరక్తి కలిగింది, 200 ఎవరికి కావాలి, బోర్డు 200 రూపాయలు సినిమాలు చేస్తూ వస్తున్నాను. ఎందుకంటే ఆయనకి నాటకాలు పిచ్చి. ఆ రోజుల్లో కాంపిటీషన్ ఉండేది కాదు.
సినిమాల్లో. విలన్ పాత్ర అంటే ఒకళ్ళే ఆ రోజుల్లో, వేరే వాళ్ళు విలన్లు లేరు, ఓన్లీ rajanala. ఆయన మనిషి చూస్తే అందరు భయపడేవాళ్ళు, గుండాలా ఉండేవాళ్ళు. మరి చదువుకున్నది ఆయన MA philosophy, MA English, Uttar Pradesh నుంచి, హైలీ క్వాలిఫైడ్. ఎవరు లేరు ఆ రోజుల్లో చదువుకున్నది, ఎవరు ఇంటర్మీడియట్. చాలా మటుకు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. మన డాక్టర్ నందమూరి తారక రామారావు గారు బిఏ చేశారు, అంటే ఆయనకన్నా ఎక్కువ గొప్ప చదువుకున్నాడు ఆయన, ఈయన rajanala కల్లయ్య గారు, కాళేశ్వరరావు గారు. అందరికి. దాని తర్వాత వద్దంటే డబ్బు ఆయనకు వచ్చింది టర్నింగ్ పాయింట్. ఆ సినిమాలో చేస్తే ఆయన ఈ వద్దంటే డబ్బుల సినిమాలో చేసినప్పుడు ఆయన వయసు 25 ఇయర్సే, కానీ క్యారెక్టర్ అంటే ముసలి క్యారెక్టర్.
Okay okay sir.
ఎన్టీ రామారావు హీరో బ్రహ్మాండంగా చేస్తే హిట్, సూపర్ హిట్. ఆ దెబ్బతోని నందమూరి తారక రామారావు గారు rajanala అని గారిని పైకి తీసుకొచ్చారు. చాలా క్లోజ్గా ఫ్రెండ్లీ మూవ్ అయ్యేవాళ్ళు.
ఓకే.
ఒకనొక సందర్భంలో ఒక నేను చెప్తా, ఒక నాకు తెలుసు, బాగా తెలుసు, ఒక డబ్బులు లేనప్పుడు అన్ని rajanala
అంటే మీరు తనతో వర్క్ చేశారా సార్?
కలిసి పనిచేశారు,
ఓకే ఓకే.
కలిసి పనిచేశారు ఎన్నో సినిమాలు. ఆయన ఇక ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు rajanala గారు ఆస్తులు అన్నీ పోయినప్పుడు హైదరాబాద్ వచ్చి ఆయన 1000 రూపాయలు 2000 అడిగితే ఇయ్యలేదు, ట్రైన్ ఫేర్స్ ఇచ్చి పంపించేశారు. మరి ఎందుకో మరి మనకి డీటెయిల్స్ తెలియవు, ఆ సిచ్యువేషన్ కూడా వచ్చింది.
మీతో ఎలా ఉండేవాళ్ళు సార్?
నేను చిన్నప్పుడు సినిమాలు చూసేవాడిని ఆయనకి. నేను మద్రాసులో ఉన్నప్పుడు మా మామయ్య గారు, అంటే మా అమ్మ అన్న గారు సినీ జర్నలిస్ట్, మద్రాస్ మెయిల్లో జర్నలిస్ట్, సినీ జర్నలిస్ట్. ఆయనకి చాలా తెలుసు. మా ఇంటికి వచ్చేవాళ్ళు, rajanala గారు వచ్చేవాళ్ళు, జమున గారు వచ్చేవాళ్ళు, కృష్ణకుమారి గారు వచ్చేవాళ్ళు, దాని తర్వాత షావుకారు జానకి గారు వచ్చేవాళ్ళు, రాజబాబు గారు వచ్చేవాళ్ళు, మన ప్రభాకర్ రెడ్డి గారు వచ్చేవాళ్ళు. ఆ రోజుల్లో ప్రభాకర్ Reddy గారు కొత్తగా ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు.
Okay
స్టిల్ ఫోటోగ్రాఫ్స్ ఉండేవి ఆ రోజుల్లో. ఈ రోజుల్లో డిజిటల్ కెమెరాస్ లేవు. స్టిల్ ఫొటోస్ తీసి సూటబుల్ అయితే ఆ పత్రికల్లో పేపర్లో వేసేవాళ్ళు, సూటబుల్ అయితే తీసుకునేవాళ్ళు. ప్రభాకర్ రెడ్డి గారు కూడా విలన్ పోర్షన్ వేశారు, hero Portion వేయలేదు.
okay okay sir.
అట్లా నాకు చిన్నప్పటి నుంచి మేము చూసాం. ఆయన మా ఇంటికి వచ్చినప్పుడు మేము చిన్నవాళ్ళం, కానీ మేము చూసేవాళ్ళం.
Okay
మేము వెళ్ళినప్పుడు జమున గారు కూడా మాట్లాడాము, అందరితో మాట్లాడాము. అది దాని తర్వాత ఆయన 25 years non stop villain, హాస్య నటుడుగా తారాజువ్వలా వెలిగిపోయాడు.
okay sir. ఓకే.
రాముడి భీముడు సినిమాలో చూడండి, డబుల్ యాక్షన్ ఎన్టీ రామారావు గారిది. దాంట్లో మామయ్య పోర్షన్ వేశారు rajanala గారు. ఎంత బ్రహ్మాండం అండి అది, ఇప్పటిదాకా ఎవరు చూస్తూనే ఉంటారు అందరు. అంత బ్రహ్మాండమైన పాటలు, సినిమా కూడా.
ఆ తర్వాత అది బహుముఖ నటుడు ఆయన Rajanala గారు. ఎన్టీ రామారావు గారికి ఈక్వల్గా ఉండే విలన్ ఆయన. ఎన్టీ రామారావు గారు ఉన్న పర్సనాలిటీకి Rajanala ఉన్న పర్సనాలిటీకి ఒకటేలాగా ఉంది. అంత దృఢంగా ఉండేవాడు, స్ట్రాంగ్గా ఉండేవాడు. ఇట్లా చేపట్టి మళ్ళా ఎక్కువ చేస్తే ఎట్లా ఉంటుంది అట్లా ఉండేవాడు. ఇంకా Rajanala గారు ఇంకా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు. మంచి శరీరము, శరీర హెల్త్ కూడా బాగుండేది Rajanala గారికి అప్పట్లో. యంగా ఉన్నప్పుడు ఏ రోగాలు రావండి. వయసు మీరిన తర్వాత అన్ని రోగాలు వస్తూనే ఉంటాయి. నేనున్నాను అన్ని వస్తూనే ఉంటాయి రోగాలు. తర్వాత
ఓకే సార్.
Rajanala ఏమండి
సార్ చెప్పండి చెప్పండి.
Rajanala గారి క్రూరత్వం ఎలా ఉంటుందంటే కళ్ళతో ఉంటుంది, నోటితోనే ఉంటుంది డైలాగ్. ఆయన నవ్వు చెప్పా కదా ఇందాక, అట్లా ఉంటుంది, భయానకంగా ఉంటుంది.
ఓకే.
ఆ నవ్వే ప్రసిద్ధి. ఆ నవ్వు అంటేనే అట్లా నవ్వుతూనే ఎవరు నవ్వారనగానే Rajanala గారు నవ్వారు అని తెలిసిపోతుంది అందరికి.
అవును. ఓకే.
తెరపై ఎంత విలన్ పోర్షన్ వేశారంటే ఆయనకి ఆయనే సాటి. ఆయన కోలీవుడ్, బాలీవుడ్లో కూడా చేశారు ఆయన. హాలీవుడ్లో కూడా first Indian actor in Hollywood Rajanala Kaleshwar rao గారు. ఇప్పటిదాకా ఎవరు లేరు ఆ రోజుల్లో తరంలో. Rajanala గారు హాలీవుడ్లో కూడా యాక్ట్ చేశారు, రిలీజ్ కూడా అయింది. అంత ఫేమస్ పర్సన్. అది డయాబెటీస్, మధుమేహం వ్యాధితోని చనిపోయారు. చాలా బాధపడ్డాడు ఆయన. డబ్బులు లేక అడుక్కొని, తిండి లేక, అన్నం వండుకోవడానికి డబ్బులు లేక, ఉండడానికి ఒక చిన్న రూము రెంట్ ఇయ్యలేక, నడవలేక, ఓపిక లేక అట్లా బాధపడి చనిపోయాడు సన్నగా. తర్వాత ఆయనకి మద్రాసు వెళ్ళిపోతే ఇక్కడ లాభం లేదని మద్రాసు వెళ్ళిపోయాడు. ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చేసింది.
ఓ
ఆయన 1998 May 21, 1998 May 21 నాడు చనిపోయారు. ఆయన సినిమాలు ఎట్లుంటారు తెలుసా అండి? దొంగలున్నారు జాగ్రత్త, మంచి మనసుకు మంచి రోజులు, పెళ్లి సందడి, రాజ మకుటం, అబ్బో బ్రహ్మాండమైన సినిమా, మహిషాసుర మర్దిని, బండరాముడు, రేచుక్క పగటి చుక్క, శ్రీ వెంకటేశ్వర మహత్యం, రుణానుబంధం, అన్నా చెల్లెలు, సహస్ర శిరచ్ఛేద, అపూర్వ చింతామణి, కాంతారావు గారి హీరో. 1960లో వచ్చింది, మేము చూసాము. అప్పుడు నేను చదువుకున్నది 1960లో హెచ్ఎస్సి చదువుతున్నా, హయ్యర్ సెకండరీ స్కూల్, ఇప్పుడు 10th class అంటారు, చదువుతున్నా. మేమంతా సుల్తాన్ బజార్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నప్పుడు ఆ స్కూల్ ఎగ్గొట్టేసి సినిమాలు చూసేవాడు, మార్నింగ్ షో మ్యాట్ని, ఇవే మా పనంతా, ఇవే వీళ్ళ సినిమాలు చూడడమే. స్కూల్కి వెళ్ళేవాళ్ళం కాదు. ఇంటర్మీడియట్ పీయూసీ చదువుతున్నా భద్రకా కాలేజ్. అప్పుడు కాలేజ్ అయిపోతే అన్ని సినిమాలు చూడడం, ప్రభాత్ టాకీస్, బసంత్ టాకీస్, Deepak Mahal, Venkatesha, Sandhya theatre, అవి అట్లా సినిమాలు చూసేవాళ్ళం.
Okay.
మార్నింగ్ షో వచ్చేవి అవి, మాకు ఇష్టంగా చూసాం.
Okay. Okay.
అలాంటి ప్రతి నాయకుడు అండి. ఆయనని పాపం ఆయన కుటుంబంలో ఎక్కడున్నారో ఇప్పుడు ఏమి తెలియదు. అట్లా విడివిడిపోయారు. వాళ్ళ కుటుంబం విషయాలు ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. Even Chitrapuri colony
Okay sir. Thank you. Okay sir. Thank you so much. Rajanala గురించి మాకు తెలియని విషయాలు చెప్పారు. అలాగే మీరు కూడా వర్క్ చేశాను అన్నారు. సో ఇలాంటి అంటే చాలామంది మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్గా ఫీల్ అవ్వాలి సార్. అంటే మిమ్మల్ని చూసి చాలా నేర్చుకోవాలి. సో ఇలా మాతో జూమ్లో మాతో జాయిన్ అయినందుకు thank you so much sir. Thank you.
ఒక ఆడియో వినిపెడతా, 1.5 మినిట్ది ఆయన డైలాగు.
Okay.
ఎవరమ్మా మీరు?
నేనే ఆంజనేయ, నన్ను గుర్తించనే లేదా? జానకీదేవి.
నీవు మా సీతమాత.
అవును, చూసి చాలా కాలమైనది కదా, పైగా యుగమే మారినది. ముదిమి చేత చూపుతో పాటు జ్ఞాపకశక్తి కూడా మందగించడం సహజమే. నేనే సీతను, ఎరుగవా?
వృద్ధులకును పప్పురములకును వ్యత్యాసమే ఎరుగన మా సీతామ తల్లి కారుణ్య కల్పవల్లి సతీ శిరోమణి మహాసాధ్వి.
డైలాగ్
సాధ్వీమణి పాది దేవేంద్రాది దిక్పాలకాంత సీమంతములందు.
అట్లా ఆ రోజుల్లో రేడియోలో సినిమాలు వచ్చేవి, మీకు తెలుసా? టీవీలు లేవు అప్పుడు.
అవును. అవును సార్. అవును.
గంటని గంట 2 గంటలు మధ్యాహ్నం వచ్చేది రేడియోలో సినిమా డైలాగులతో వినేవాళ్ళం. రేడియో నాటికలు కూడా వచ్చేవి రేడియోలో అనేది వినేవాళ్ళం. అప్పట్లో టీవీలు లేవు, ట్రాన్సిస్టర్లే ఉండేవి. Thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం madam.
Okay sir. Thank you so much. Rajanala గురించి మాకు చెప్పినందుకు, మాకు జూమ్లో జాయిన్ అయ్యి మాతో ఇన్ని విషయాలు పంచుకున్నందుకు thank you so much sir.
Okay, thank you madam, thank you.